Praise Lord. దేవుని వాక్యం నుండి 139వ కీర్తన 23, 24 వచనాలు చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. దావీదు దేవుడు తన్ను ఎలా పరీక్షిస్తున్నాడో, దేవుడు తన్ను ఎంతగా తన్ను లక్ష్య పెట్టి ఉన్నాడో దావీదుకు బాగా తెలుసు. ఈ కీర్తనలో దేవా, నేను కూర్చుండుట లేచుట నీకు తెలుసును, నా తలంపులు పుట్టక ముందే నువ్వు గ్రహించావు, నా నడకలు పడకలు పరిశీలించావు, వెనక ముందు అన్నీ కూడా ఆవరించి ఉన్నావు, తల్లి గర్భంలో నుంచే నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నా ఆత్మ నీ సన్నిధి నుంచి ఎక్కడికి పోతుంది, ఆకాశమందున్నా ఉంటావు, పాతాళములో ఉంటావు, సముద్ర దిగంతంలో ఉంటావు అని చక్కగా రాసుకున్నాడు. దేవునికి మరుగై ఉన్నది ఏమీ లేదని అంతగా తెలిసిన దావీదు కూడా దేవా మళ్ళీ నన్ను పరిశోధించవా అని విజ్ఞాపన చేస్తున్నాడు. తను ఏదైనా విషయంలో దేవునికి దూరంగా వెళ్ళిపోయి దేవుని ప్రేమకు దూరం అవుతానన్న లక్ష్యంతో తను తను దేవుని ఎదుట పరీక్షించుకోవడానికి చాలా ఇష్టపడుతున్నాడు. దేవా నన్ను పరిశోధించుము అని దేవుని విజ్ఞాపన చేస్తున్నాడు. హృదయంలో నుంచే ప్రతి ఒక్క చెడుతనం మొదలవుతుంది. ఎటువంటి చెడుతనమైన, చిన్నదైనా పెద్దదైనా, అవి ఆలోచనలు మన ఉద్దేశాలు అయినప్పటికీ మరియు కూడా మరి దొంగతనం, అబద్ధము, మరి ఏ పాపము అయినా కూడా దేవునికి మనల్ని దూరం చేస్తుందేమో అని దావీదు నా హృదయాన్ని తెలుసుకో దేవా అని విజ్ఞాపన చేస్తున్నాడు. నన్ను పరీక్షించు దేవా, నన్ను తెలుసుకో, ఇంకా తెలుసుకో, ఎందుకంటే నీకు దూరంగా వెళ్ళిపోతానేమో అని. ఈ లక్ష్యము మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దేవా నా ఆలోచనలు తెలుసుకో అని విజ్ఞాపన చేస్తున్నాడు. ఏ ఆలోచనలైనా కూడా మరి దేవుని దగ్గర నుంచి దూరం చేస్తుందేమో అని దావీదు ఎంతగానో భయపడుతున్నాడు. మన ఆలోచనలు ఎలాగున్నాయి, మన హృదయంలో ఉన్న నిర్ణయాలు ఎలాగున్నాయి, అవి నార్మల్గా వెళ్ళనిస్తూ ఏదైనా పర్లేదులే అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆలోచనలు దేవునికి దూరపరుస్తాయి అని దావీదు భయపడుతూ తను సరిచేయమని విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు మనల్ని ఎప్పుడు నిత్య మార్గంలో నడిపించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఇలా సరిచేసుకుని దేవుని దగ్గర అవుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మమ్మల్ని పరీక్షించి తెలుసుకున్న దేవుడు నాయన, నాయన నీకు ఆయాసకరమైన సంగతులు మా దగ్గర నుంచి తీసివేయి ప్రభువా. నిత్య మార్గాని కోసం మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకు, అటువంటి విధంగా గొప్ప ప్రణాళిక నీకు కలిగినందుకు నీకు వందనాలు తండ్రి. నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహింపరుస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.